మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకుపోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మన అందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ, మీరు మేము చక్కగా ఆరోగ్యంగా ఇలా మళ్ళా దేవుని మాటలు వినగలుగుతున్నాం, చూడగలుగుతున్నామంటే కేవలం దేవుని యొక్క దయ, దేవుని యొక్క కృప, దేవుడు మనల్ని ప్రేమించి ఊపిరినిచ్చాడు కనుకే తిరిగి దేవుని మాటలు మనం మాట్లాడుకోగలుగుతున్నాం. ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకుని ఒకసారి చూడగలిగితే యెషయా గ్రంథం 30వ అధ్యాయము మరి 15వ వచనం లాస్ట్లో ఒక మాట చదువుకుందాం. దేవుని పిల్లారా, మీరు ఊరకుండి నమ్ముకోట వలన మీకు బలము కలుగును. ఇక్కడ ఒక మాట చెప్తున్నారు, మీరు ఊరకుండి నమ్ముకోవటం వలన మీకు బలము కలుగును అంటే ఇందుకు ఎవరిని నమ్మాలా, దేనిని నమ్మాలా, దేనిని నమ్మితే మనం బలం కలిగి ఉంటామని మనం ఆలోచించగలిగితే దేవుని పిల్లారా, మనము చాలా మంది చాలా అలవాట్లు మనం చూస్తే దేవుని దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళకి చాలా ఖర్చుతో కూడిన పని అండి, చాలా అమ్మో అంతంత దూరాలు వెళ్ళాలంటే ఎన్నో డబ్బులండి, ఎన్నో మొక్కుబళ్ళండి, ఎన్నెన్నో చేయాలండి అంటున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, మీరు ఆయన సన్నిధానానికి వచ్చి ఊరకుండి నమ్ముకోవటం వలన మీకు ఒక బలం వస్తుంది ఆత్మకి. ఆ బలము మీరు కలిగిన వారైతే నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం మీకు వస్తుంది. నిజంగా యేసుక్రీస్తు సన్నిధానంలోకి వచ్చి ఆయన నమ్ముకోవటం వలన మనం ఆత్మీయంగా దేవుని యందు ఎంత బలము కలిగి ఉంటామంటే దేవుని పిల్లరా, అంత బలము కలిగి ఉండాల. ఆ బలము మన బ్రతుకు దినములన్నీ కొనసాగిస్తూ నిత్య జీవానికి వెళ్ళే వరకు దేవుని యందు బలం కలిగి జీవించాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, అవునయ్యా, మేము ఊరకుండి నీ సన్నిధానానికి వచ్చి నమ్ముకోవటం వలన తండ్రి మాకునైనా ఆత్మ బలమును దయచేసి మా బ్రతుకు దినములన్నీ ప్రతి విషయంలో తండ్రి అని మొరపెట్టిన మరుక్షణమే సహాయం అందించి మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు వందనాలు తండ్రి. అయ్యా, ప్రతి కుటుంబంలో అట్లాంటి సహాయము లేక నిన్ను నమ్ముకోక దూరంగా ఉండి నైనా చీకటిలో బ్రతుకుతూ చీకటి సంబంధమైన జీవితాలు జరిగిస్తూ నైనా బిడ్డలు ఎంతో శ్రమల్లో బాధల్లో తండ్రి నాయన ఎవరికి మొరపెట్టాలో తెలియక బాధలు పడుతుంటారు. అట్టి బిడ్డలను దర్శించండి అయ్యా. అయా నిజ రక్షకుడు యేసయ్యను నమ్మి నీ వైపు తిరిగి తండ్రి అని నీ వలన సహాయం పొంది వెలుగు మార్గంలో బిడ్డలు నడుస్తున్నట్లు సహాయం అనుగ్రహించమని, నీ బిడ్డలు ఎంతమంది అయితే నీ సన్నిధానంలో ఈరోజు మొరపెడుతున్నారు వాళ్ళ అవసరాలు అక్కర్లు తీర్చి వాళ్ళకు సంతోషాన్ని ఆనందాన్ని కలుగు చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. మీ అందరికి కూడా హ్యాపీ క్రిస్మస్.